కనీస వేతనం, ఫీల్డ్ అసిస్టెంట్ల కనీస వేతనం, ఫీల్డ్ అసిస్టెంట్ల కనీస వేతనం, ఫీల్డ్ అసిస్టెంట్ల ఉద్యోగ భద్రత, ఫీల్డ్ అసిస్టెంట్ల ఉద్యోగ భద్రత, ఫీల్డ్ అసిస్టెంట్ల టార్గెట్ విధానంలో, టార్గెట్ విధానంలో, టార్గెట్ విధానమును.
ఈరోజు రెండు వేల ఎనిమిది నుండి ఫీల్డ్ అసిస్టెంట్గా కొనసాగుతున్నాం. ఇందులో పురుషులు మహిళలు అనే భేదం లేకుండా పనిచేస్తున్నాం ఇప్పటి వరకు కూడా. అయితే ఈరోజు ఒక ఒక కూలి కార్డుకి వంద రోజులు పని దినాలు ఇవ్వాలంటే ఒక ఫీల్డ్ అసిస్టెంట్ అనేవారు ఎంత శ్రమించాలనేది ఆ పని చేసిన వాళ్ళకి తెలుస్తుందండి. క్షేత్రస్థాయి నుండి ఒక ఒక కూలీ కార్డుకి మనం వంద రోజులు పని దినాలు కల్పించాలి అనేసి అంటే అది ఏ విధంగా ఉంటుందంటే, ముందు మనము ప్లానింగ్ ప్లానింగ్ చేసేది కూడా ఒక ఫీల్డ్ అసిస్టెంటే. ఒక ప్లానింగ్ చేయాలంటే ఒక రైతు పొలంలోకి వెళ్ళి ఒక ప్లానింగ్ చేయాలంటే సుమారు ఉదయం రెండు నుండి ఉదయం పది గంటల నుండి పన్నెండు గంటల టైం తీసుకుంటుంది. దాని బౌండరీ అంతా తిరిగి ఆయన దగ్గర పట్టా జెరాక్సులు తీసుకొని, ఇలాంటి పరిస్థితుల్లో కూడా ఫీల్డ్ అసిస్టెంట్లు పనిని మనం కల్పించి కోర్టుల్లోనే ఆడిట్ చేస్తున్నాం. ఒకసారి మనకు సామాజిక తనిఖీ బృందం వచ్చిందంటే ఒక మండలంలో కోటి రూపాయలు దాటించి మనము సోషల్ ఆడిట్ సామాజిక తనిఖీ అనేది చేయిస్తున్నాం. కానీ ఈరోజు గవర్నమెంట్ అయితే ఫీల్డ్ అసిస్టెంట్ని ఏమాత్రం లెక్క చేయట్లేదండి. ఇది నా ఆవేదన. నేను రెండు వేల ఎనిమిది నుండి ఫీల్డ్ అసిస్టెంట్గా కొనసాగుతున్నాను. నాకు పిల్లలు పుట్టకుండా ముందు నుండి నేను ఫీల్డ్ అసిస్టెంట్గా జాయిన్ అయిన ఈరోజు నా కూతురు సెకండ్ ఇయర్ చదువుతుంది. ఈరోజు నేను ఎంత బాధపడుతున్నానంటే నా కూతురికి చదివించలేక, నాకు ఇప్పుడు నలభై సంవత్సరాలు దగ్గర పడిందండి, నా గవర్నమెంట్ ఉద్యోగం కూడా రాదు. నిజానికి చెప్తే నా ఆవేదన ఎలాగుంటుందంటే, గిరిజన ప్రాంతంలో పుట్టి కనీసం గిరిజనులకి గిరిజనుల గురించి కూడా ఆలోచించలేని నాయకులు ఉన్నారు మన గిరిజన ప్రాంతంలో. చెప్పుకోవాలంటే ఇది ఎవరికి వ్యక్తిగతంగా చెప్పట్లేదండి. ఈ రోజు వరకు కూడా మన ఫీల్డ్ అసిస్టెంట్ల గురించి ఇంతమంది ఎమ్మెల్యేలు మారారు, ఇంతమంది రాజకీయ నాయకులు మారారు, కానీ ఒక్క రోజు కూడా మా ఫీల్డ్ అసిస్టెంట్ల గురించి ఫేవర్గా ఎవరు మాట్లాడిందే లేదండి. ఈ రోజు ఒక సాల్ట్ ప్యాకెట్ కొంటే ఎంత పడుతుందండి? ముప్పై రూపాయలు. ముప్పై రూపాయలు ఇస్తే గానీ ఒక సాల్ట్ ప్యాకెట్ మనం కొనుక్కొని కూరలు వేసుకొని తినలేకపోతున్నాము. దయచేసి అర్థం చేసుకోండి, ఇది మా విన్నపం అనుకోండి. జగన్మోహన్ రెడ్డి గారు మీరంటే మాకు ఎంతో అభిమానం ఉంది, కానీ ఉపాధి హామీ పథకాన్ని మీరెందుకు ఒక ఒక దృష్టిలో చూడట్లేదు? మమ్మల్ని కూడా ఒక దృష్టిలో మీరు చూడండి. ఈరోజు మీకు మెటీరియల్ పేమెంట్ మేము ఇస్తున్నామంటే మహిళలు అయితేనేమి, స్త్రీలు అయితేనేమి, పురుషులైతేనేమి స్త్రీలైతేనేమి ఫీల్డ్ అసిస్టెంట్లు మా చెమటని ఓర్చి మేము ఎంతో కష్టపడి ఎంతో డబ్బును మేము పేమెంట్ చేసిన తర్వాతే మీకు మెటీరియల్ పేమెంట్ అనేది వస్తుంది. దయచేసి మీరు అర్థం చేసుకొని మా యొక్క బాధల్ని అర్థం చేసుకొని మమ్మల్ని జీతాలు మా యొక్క జీతాలు ఇరవై ఆరు వేల రూపాయలు పెంచాలి, మాకు ఉద్యోగ భద్రత కల్పించాలి. మాకు ఏవైతే ఉన్నాయో తప్పకుండా హండ్రెడ్ డేస్ చేయాలని ఒక టార్గెట్ విధానాన్ని అయితే మాకు రద్దు చేయాలి, మాకు ఉద్యోగ భద్రత కల్పించాలి. అలాగే మాకు ఇరవై ఆరు వేల రూపాయలకు మించి జీతాన్ని కల్పించాలని మేమందరు ఫీల్డ్ అసిస్టెంట్ తరఫున తెలియజేసుకుంటున్నాం సార్.
వి ఉమామహేశ్వరరావు, సిఐటియు అల్లూరు జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు ఎన్ఆర్జీఎస్లో పనిచేస్తున్నటువంటి ఫీల్డ్ అసిస్టెంట్లు వాళ్ళు న్యాయమైన డిమాండ్లు పరిష్కారం చేయాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా యూనియన్ పిలుపులో భాగంగా ఈరోజు అల్లూరి సీతారామరాజు జిల్లా కలెక్టరేట్ దగ్గర ఇరవై మండ ఇరవై రెండు మండలాల నుంచి పెద్ద ఎత్తున మహిళలు, యువత, ఎంప్లాయీస్ అందరూ దీంట్లో పాల్గొనడం జరిగింది. ఈ ఉద్యమం ఇప్పటికే విజయవంతంగా పెద్ద ఎత్తున ఉద్యోగులు పాల్గొని విజయవంతం చేస్తున్నారు. ముఖ్యంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం మేము ఒకటే ఆలోచించాలని చెప్తా ఉన్నాం. ఎందుకంటే మార్కెట్లో ధరలు విపరీతంగా పెరిగిపోతున్నాయి, కానీ వీళ్ళు ఫీల్డ్ అసిస్టెంట్ల జీతాలు మాత్రం పెరగట్లేదు. జీతాలు పెరక పెంచకపోవడం పక్కన పెడితే ఈరోజు టార్గెట్లు పెట్టి వీళ్ళు ఎలా తొలగించాలని చెప్పేసి ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. ఇది కరెక్ట్ కాదని చెప్పేసి ఈరోజు మేము చెప్పదలుచుకున్నాం. మరి అధికారం రాకముందు జగన్ గారు పాదయాత్రలో నేనున్నాను, మీరు నన్ను ఎన్నుకోండి అని చెప్పేసి అందరి నెత్తుల మీద చెయ్యిలు పెట్టి ఈరోజు అధికారంకి వచ్చిన తర్వాత నువ్వు మాట్లాడట్లేదు. ఈరోజు ప్రభుత్వం పేరు ప్రతిష్టలు తీసుకొని రావాలంటే ఎన్ఆర్జిఎస్ ఫీల్డ్ అసిస్టెంట్ల వల్ల ఈరోజు జరుగుతుంది. ఎందుకంటే వీరు లేకపోతే అసలు పేదవాళ్ళకి పని అనేది ఉండదు. అలాంటి మహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని క్షేత్రస్థాయి వెళ్ళి ఎండనక వాననక కష్టపడి పనిచేస్తున్నటువంటి కార్మికుల్ని నువ్వు ఎందుకు గుర్తించట్లేదని చెప్పేసి ఈరోజు జగన్ గారిని మేము ఒకటి అడుగుతున్నాం. ఎందుకంటే ఎంత దుర్మార్గం అంటే ఐదు వేల ఏడు వందల రూపాయల జీతంతో ఏ రకంగా పనిచేస్తారండి? ఎలా పిల్లలు పెంచుకుంటారు? చదువులు ఎలా చెప్పించుకుంటారు? ఈరోజు సరదాగా ఈరోజు ఉద్యమాలు చేయట్లేదు, కడుపు మండి ఈరోజు రోడ్లెక్కి ఉద్యమాలు చేస్తున్నారు. ఇది జగన్ గారు ఆలోచించాలా? ఇప్పటికైనా నాలుగున్నర సంవత్సరాలు అయిపోతుంది, ఎన్నికలు వస్తున్నాయి, ఏదో చేస్తారని చెప్పేసి ఎంతో ఆశించారు. దీంట్లో పీజీలు చేస్తున్నారు, బీడీలు చేస్తున్నారు, డిగ్రీలు చేస్తున్నారు, ఉన్నతమైన చదువులు చదివి ఈరోజు కేవలం ఐదు వేల ఏడు వందల రూపాయల జీతాలకి పనిచేస్తున్నారంటే ఏదో నువ్వు వస్తావు మంచి చేస్తావని చెప్పేసి ఆశించి ఈరోజు వీళ్ళు ఆశపడ్డారు. ఈ ఆశ నిరాశ చేయకుండా నువ్వు ఖచ్చితంగా వీళ్ళ కనీస వేతనం నువ్వు చెప్పిందే కదా, నువ్వు చట్టాలు నువ్వు చేసిందే కదా, కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇస్తానని చెప్పేసి మేమేం చట్టాలు చేయలేదు కదా, అంటే ఆ చట్టాన్ని అమలు చేయి. ఈరోజు సుప్రీంకోర్టు ఉంది, అత్యున్నత న్యాయస్థానం చెప్పింది సమాన పనికి సమాన వేతనం ఇమ్మని చెప్పేసి. ఒక రెగ్యులర్ ఎంప్లాయ్ ఎంత పని చేస్తున్నాడు, కాంట్రాక్ట్ ఎంప్లాయ్ అదే రకంగా పనిచేస్తున్నాడు. ఎందుకు సమాన పనికి సమాన వేతనం ఇవ్వరు? ఇవ్వాలని చెప్పి సుప్రీంకోర్టు చెప్పినా నువ్వు సుప్రీంకోర్టు తీర్పును పక్కన పెట్టేస్తున్నారు, చట్టాలను ఉల్లంఘిస్తున్నారు. మరి ఏంటి పరిస్థితి అని చెప్పేసి ఈరోజు జగన్ గారిని అడగదలుచుకున్నాం. మేము ఎప్పటికి కూడా శాంతియుతంగా ఉద్యమం చేస్తున్నాం. కార్మికులు కన్నెర్ర చేయకుండా నువ్వు ఆలోచన చేయాలా? రేపు చింతపల్లి ఇరవై ఒకటో తారీఖున వస్తున్నారు. ఈ చింతపల్లిలోనే సరే నువ్వు ఎన్ఆర్జీఎస్ కార్మికులకి నీ కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇస్తాం, వాళ్ళందరికీ ఉద్యోగ భద్రత కల్పిస్తామని చెప్పేసి నువ్వు ఖచ్చితంగా ప్రకటన చెయ్యాలా? లేకపోతే చింతపల్లి మేమందరం కలిపి అక్కడికి వస్తామని చెప్పేసి ఈరోజు చెప్పదలుచుకున్నాం.